Excuse me madam, menu.
Hello,
ఎంతసేపు వెయిట్ చేయాలి?
5 మినిట్స్లో అక్కడ ఉంటా.
సరే.
ఇటు.
ఏ రచన, నా ఫోన్ ఇవ్వవే.
ఏంటి అంత సీక్రెట్? ఎవడేవాడు?
ఎవడో కాదు, నా ఫ్రెండ్ చరణ్,
ఆహా, ఎప్పుడు నాతోనే ఉంటావు కదా, వీడెప్పుడు పరిచయం అయ్యాడు?
Facebook friend.
ఆహా, ఫేస్బుక్ నుండి వాట్సాప్ వరకు వచ్చారనమాట. ఎప్పుడు కలుస్తున్నారు?
నెక్స్ట్ మంత్ హైదరాబాద్ వస్తున్నాడు.
నాకన్నా నువ్వే బెటరే.
సారీ, రియల్లీ సారీ, లేట్ అయింది. బయలుదేరుతుండగా అమ్మ వాళ్ళు హాస్పిటల్ నుండి వచ్చారు.
హాస్పిటలా?
ఏమైంది అమ్మకి?
అమ్మ సడన్గా డైనింగ్ టేబుల్ దగ్గర పడిపోయింది. కళ్యాణ్ లేకపోతే.
కళ్యాణ వాడేం చేశాడు?
వాడు కాదు, కళ్యాణ్.
అదేంటి ఇద్దరు అలానే అంటున్నారు, వాడు కాదని?
ఇద్దరెవరు?
దీని బాయ్ ఫ్రెండ్ చరణ్, నీ boy friend Kalyan.
No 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 no, he's just a friend, I'm engaged.
Engagement కాకపోతే డేటింగ్కి రెడీ అన్నమాట.
చిచ్చి, నేనెప్పుడూ అలా అనలా. అయినా నువ్వాడికి పడిపోయావు కదా.
నేను పడ్డాను కానీ వాడు నీకు పడ్డాడుగా. సరే కానీ ఇంత కళ్యాణ్ ఏం చేశాడు?
ఆ విషయం నువ్వు చెప్పనిస్తే కదా. అమ్మ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతే కళ్యాణే హాస్పిటల్కి తీసుకెళ్లాడు.
ఓ గ్రేట్.
నాన్న కళ్యాణ్తో మాట్లాడుతున్నప్పుడు నాన్న కళ్ళల్లో అంత ఆనందం ఎప్పుడూ చూడలేదు.
ఆంటీ ఓకే కదా?
She's fine.
కాలేజ్కి వెళ్ళాలన్నావు, కళ్యాణ్కి కాల్ చేయనా?
వద్దు వద్దు.
ఉండు.
ఎవరు?
హలో కళ్యాణ్, నేను రచన.
ఓకే, వస్తున్నా.
వీడెవడే అందమైన అమ్మాయిలు ఎదురుగా ఉంటే ఫోన్ కెలుక్కుంటున్నాడు?
వీడి గురించి మనకెందుకులే, పద.